హాయ్ అండి, welcome to Meghana creations. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ నేను చాలా షాప్స్లో చూశానండి. అంటే ఇదంటే ఎగ్జాక్ట్గా ఇదని కాదు, చూశాను ఫ్యాన్సీ శారీస్ చూద్దామని. ఏది చూసినా ఆఫర్లోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్తున్నారు. బ్లౌజ్ పీస్ కూడా నాకు అంతగా ఏం నచ్చలేదండి, వర్త్ అనిపించలేదు, అందుకే నేను తీసుకోలే. క్లాత్లు తీసుకుంటాం కదా మనం ఫ్యాబ్రిక్ స్టోరు, అలా వెళ్ళినప్పుడు ఈసారి ఇలా ట్రై చేద్దామని వెళ్ళాను. నాకు ఈ క్లాత్ బాగా నచ్చిందండి. ఇదే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నాను నేను. ఇలాంటివి ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి అక్కడ, నా దగ్గర ఈ కలర్ లేదని తీసుకున్నాను. దీని మీదకి బ్లౌజ్ పీస్ నేను ఇలా రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట. చూసారా, ఇది ఆ క్లాత్ మీద అంతా చిప్ వర్క్ వచ్చిందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంది, శారీ కూడా చాలా మెత్తగా ఉంది. ఎవరికైనా ఇలా కూడా ట్రై చేయండి. శారీ కాస్ట్ చెప్తానన్నాను కదా, saree three hundred, blouse piece మాత్రం టూ థర్టీ పట్టి పడింది నాకు. ఎవరైనా కావాలంటే ఇలా ట్రై చేయండి, ఫ్యాబ్రిక్ బాగుంది. అంతేనండి, ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.